ఓం నమ శివాయ. శ్రీ శైవక్షేత్రం ద్వారా క్షేత్ర భక్తులకి, ప్రతిష్టా దంపతులకి, శిష్యులకి, యావత్ ప్రజానికానికి ఈ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఏదైతే యుగాదిగా పిలువబడుతూ షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని స్వీకరిస్తూ ఈ సంవత్సరం పాటు మనకు ఎదురయ్యే అన్ని విషయాలని కూడా సమతుల్యంగా చూస్తూ వారి వారి గృహాలలో వారు నమ్మిన భగవంతుని పూజించుకుంటూ అప్పుడప్పుడు క్షేత్రాలకి తీర్థాలకి వెళుతూ తాను ఎదుగుతూ తన కుటుంబంలో ఉన్న చిన్నారులను ఎదిగేట్లు చేస్తూ ఈ ఉగాది సకల శుభాన్ని ఇవ్వాలని శ్రీ శైవక్షేత్ర అధిష్టాన దేవతలైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు అందరికీ లభించుగాక. శుభం భూయాత్.